ఆఫీసులో బీసీ జేఏసీగా, బీసీ జేఏసీ ఆ సభ్యులందరూ కలిసి ధర్పల్లి ఎంఆర్ఓ వరకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ 60% ఉన్న బీసీలం 42% రిజర్వేషన్ అడుగుతున్నాం. మిత్రులారా, రాష్ట్ర ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, దేశంలో బీజేపీ పార్టీ కానీ, పార్టీలతో మాకు సంబంధం లేకుండా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఆనాడు ఉన్న రాజ్యాంగం, అప్పటి రాజ్యాంగాన్ని ఖచ్చితంగా ఆ రాజ్యాంగాన్ని మార్చాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే అప్పుడు ఏదో గుడ్డి జమాల రాజ్యాంగం మార్చిరు. మేమెంతో మాకంత కావాలి. ఇప్పుడు రాష్ట్రంలో, కేంద్రం, దేశంలో 60% ఉన్న మాకు అయినా మేమేం అడుగుతాం, 42% ఇవ్వమంటాం. 42% ఖచ్చితంగా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ప్రభుత్వం కానీ, మిత్రుల ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ సుగా రాష్ట్ర అందరూ కలిసి మనకు బీసీలకు న్యాయం చేస్తే రాబోయే మీరు అందరూ భవిష్యత్తులో మేమందరూ కాక మీ అందరూ బాగుపడతారు. అందరూ రాష్ట్ర ఎంపీలకు కానీ, రాష్ట్ర కేంద్ర ఎంపీలకు కానీ, రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులు అందరం కలిసికట్టుగా ఎట్లయితే తెలంగాణ సాధించుకున్నామో అదే విధానంగా బీసీలకు 42% సాధించుకునే వరకు ఇలా మన ఉద్యమం సాగుతూనే ఉందాం. ఇవాళ 10 మంది కావచ్చు, రేపు ఒకటి ఒకటి అంచెలంచెలుగా పెరుగుతూ పోతాం. మిత్రులందరికీ, ఇలా కలిసి వచ్చిన జేఏసీ మా సభ్యులందరికీ, వచ్చిన జేఏసీ సభ్యులందరికీ మా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు జేఏసీ పిలుపు మేరకు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. 60% ఉన్న బీసీలకు 42% ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇతర మతాలకు సంబంధించినటువంటి వాళ్ళని ఇలా కలపకుండా డైరెక్ట్గా 60% ఉన్న బీసీలకు 42% ఇవ్వాలని చెప్పేసి మేము బాజాబ్తా డిమాండ్ చేస్తున్నాం. మేమంతా బీసీలం ఏకమై ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క రిజర్వేషన్ ముంగడికి కొనసాగించకపోతే మేమందరం కూడా రోడెక్కి పెద్ద ఎత్తున ధర్నాలు చేయడానికి మేమందరం కూడా వెనకాడం. ఇది గమనించుకొని కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోని బీసీలకు అన్యాయం జరగకుండా బీసీలకు మద్దతుగా, ఎందుకంటే రానున్న స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్లలో అత్యధిక సీట్లు బీసీలకు వచ్చే విధంగా ఈ యొక్క 42%ని ఇవ్వాలని చెప్పేసి మేము దర్పల్లి మండల హెడ్ క్వార్టర్లో డిమాండ్ చేయడం జరుగుతుంది. జై బీసీ.
జై.
జై బీసీ.
జై బీసీ. ఈరోజు దర్పల్లి మండల్లో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాము. అది మా బీసీ 42% రిజర్వేషన్ కోసము జరుగుతున్న ఈ పోరాటం కోసము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. అట్లాగే ఒక చెప్పుకోదగ్గ విషయము, ఆనందకర విషయం ఏంటంటే, మా జేఏసీ ఏర్పడ్డ తర్వాత మేము ఇంత కలిసికట్టుగా అంటే పార్టీలకు అతీతంగా మేము ఈ రకంగా 42% కోసము, రిజర్వేషన్ కోసము కోరడము, మాట్లాడము చాలా ఆనందకర విషయము. ఇదే విషయము రాష్ట్ర మా ఎమ్మెల్యే గారికి కానీ ముఖ్యమంత్రి వర్యులకు కానీ మేము చెప్పుకునే విషయం ఏంటంటే, 42% రిజర్వేషన్ను అమలు చేయాలని, చేయడం వల్ల తద్వారా మీకు కూడా ప్రజల్లో మంచి సుపరిపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తింపు కూడా వస్తుంది. దానికి అనుగుణంగా మాకు మద్దతు తెలుపుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీసీ.
జై బీసీ.
జై బీసీ. ఈరోజు దర్పల్లి మండల్లో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాము. అది మా బీసీ 42% రిజర్వేషన్ కోసము జరుగుతున్న ఈ పోరాటం కోసము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. అట్లాగే ఒక చెప్పుకోదగ్గ విషయము, ఆనందకర విషయం ఏంటంటే, మా జేఏసీ ఏర్పడ్డ తర్వాత మేము ఇంత కలిసికట్టుగా అంటే పార్టీలకు అతీతంగా మేము ఈ రకంగా 42% కోసము, రిజర్వేషన్ కోసము కోరడము, మాట్లాడము చాలా ఆనందకర విషయము. ఇదే విషయము రాష్ట్ర మా రాష్ట్ర మా ఎమ్మెల్యే గారికి కానీ, ముఖ్యమంత్రి వర్యులకు కానీ మేము చెప్పుకునే విషయం ఏంటంటే, 42% రిజర్వేషన్ను అమలు చేయాలని, చేయడం వల్ల తద్వారా మీకు కూడా ప్రజల్లో మంచి సుపరిపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తింపు కూడా వస్తుంది. దానికి అనుగుణంగా మాకు మద్దతు తెలుపుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీసీ.
పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఎలాంటి రాజకీయాలు లేకుండా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అన్ని పార్టీల వాళ్ళు కూడా హాజరు కావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈశ్వరయ్య, జస్టిస్ ఈశ్వరయ్య గారు ఏదైతే మొన్న పిలుపునిచ్చారో, అదేవిధంగా మరి రాష్ట్ర బీసీ వర్గాల జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మేము దర్పల్లి మండల ఆఫీస్లో మరి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఆ వినతి పత్రంలో ముఖ్యంగా 42% ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి మరి స్థానిక సంస్థల ఎలక్షన్లలో కానీ మరి అన్ని ఎలక్షన్లలో మరి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని తీసుకొచ్చినటువంటి ఏదైతే మరి అమలు చేసే విధంగా ఆ చట్టం ఉందో, దాన్ని చేసే టైంలో మరి ఇతర న్యాయపరమైనటువంటి చిక్కులు రావడం వల్ల కొద్ది ఆలస్యమై మరి ఎన్నికలు ఆగిపోవడం, అదేవిధంగా బీసీలల్లో మరి ఐక్యత చాటుకునే విధంగా మేమందరం ఒకటి కావడం ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం గమనించవలసింది ఒకటే, దీన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడానికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా అర్థం చేసుకొని బలహీన వర్గాల వారికి ఈ 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వము ఎప్పుడైతే బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తుందో అప్పుడే ఆ ప్రభుత్వాలకు మనుగడ ఉంటుంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీసీలకు ఏదైతే రిజర్వేషన్ పెట్టిర్రో దాన్ని అమలయ్యేటట్టు చూడాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి 42%ను పెట్టినామని చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేసే విధంగా ఏదైతే మన గవర్నర్ గారికి ఇచ్చారో ఆ గవర్నర్ గారు దయచేసి దీన్ని మరి చట్ట రూపంలో అమలు చేసి దీనికి 42% ఇవ్వాలని చెప్పి గవర్నర్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా చట్టం లోపలనే ఈ 42% తీసుకొస్తే బాగుంటుందని కేంద్రంలోని మోడీ ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దర్పల్లి మండల కేంద్రంలో బడుగు బలహీన వర్గాల ఐక్యతతో మరి మండల జేఏసీ తరపున, బలహీన వర్గాల బీసీ వర్గాల తరపున జేఏసీగా ఏర్పడినటువంటి మిత్రులందరం కలిసి ఈరోజు 42% బీసీల రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి దర్పల్లి తహసీల్దార్ గారు.